Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి RGUKT నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా వీట్ చేస్తూ ఉంటే so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూస్తే Rajiv Gandhi University of Knowledge Tech Technologies detail notification for contract faculty positions. So ఈ పోస్టులు అన్నీ కాంట్రాక్ట్ పోస్టులు అండి. సో ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దాము. సో ఇక్కడ చూస్తే ఇంకా R G U K T has its constitute campus in the following locations: Nuzvid, Eluru district, Kadapa district, R K Valley and Etcherla Srikakulam district, Ongole Prakasam district. So ఈ ఫోర్ ఏరియాస్లో ఉన్నటువంటి కాలేజీలలో ఉన్నటువంటి వేకెన్సీస్కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. సో ఒకసారి డీటెయిల్గా చెక్ చేద్దాము. ఇక్కడ చూస్తే ఇంకా ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఇంకా lecturer post and assistant professor పోస్టులు అనమాట. సో లెక్చరర్ పోస్ట్ వచ్చేసి mathematics, physics, chemistry, English, Telugu, biology and B Tech program assistant professors వచ్చేసి civil engineering, computer science engineering, electrical and electronics engineering, electronics and communication engineering, mechanical engineering and metallurgical and materials engineering. So ఈ సబ్జెక్టులలో అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక అదర్ సబ్జెక్ట్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్లో అదర్ సబ్జెక్ట్స్ వచ్చి biology, English, management, mathematics. And next చూస్తే కనుక డీటెయిల్ వేకెన్సీస్ ఒకసారి చూస్తే కనుక డీటెయిల్స్ ఆఫ్ వేకెన్సీస్ చూస్తే ఇక్కడ లెక్చరర్ పోస్ట్ వచ్చేసి మనకి బయాలజీ టోటల్గా వచ్చేసి మనకి ఫైవ్ ఉన్నాయండి. అండ్ శ్రీకాకుళంలో ఒకటి, ఒంగోలులో నాలుగు ఉన్నాయి. కెమిస్ట్రీ చూస్తే కనుక ఆర్జీవీ ఆర్కేవి క్యాంపస్ ఇడుపులపాయ అండి, ఆర్కేవి అంటే అందులో ఫైవ్ ఉన్నాయి కెమిస్ట్రీలో. అండ్ శ్రీకాకుళంలో రెండు ఉన్నాయి, ఒంగోలు వచ్చేసి టెన్ ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి మనకి సెవెంటీన్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంగ్లీష్ చూస్తే కనుక ఇడుపులపాయ మూడు అండ్ ఇంగ్లీష్లో వచ్చేసి ఇడుపులపాయలో మూడు అండ్ శ్రీకాకుళం ఒకటి, ఒంగోలులో ఏం లేవండి, జీరో. టోటల్గా వచ్చేసి మనకి ఫోర్ ఉన్నాయి. మ్యాథమెటిక్స్ వచ్చేసి కడప జిల్లాలో రెండు, శ్రీకాకుళం మూడు, ఒంగోలులో వచ్చేసి ఒకటి. సో టోటల్గా సిక్స్ అయితే ఉన్నాయి. ఫిజిక్స్ వచ్చేసి నూజివీడు క్యాంపస్ రెండు ఉన్నాయి, ఆర్కేవి క్యాంపస్ ఎనిమిది, శ్రీకాకుళం ఐదు, ఒంగోలు వచ్చేసి టెన్. టోటల్గా వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక తెలుగు తెలుగులో మనకి శ్రీకాకుళంలో రెండు ఉన్నాయి, ఒంగోలులో రెండు ఉన్నాయి. టోటల్గా వచ్చేసి ఫోర్ ఉన్నాయి అనమాట. సో మనకి టోటల్గా చూస్తే కనుక సిక్స్టీ వన్ పోస్టులు అయితే ఉన్నాయండి లెక్చరర్ పోస్టులు. అంటే నెక్స్ట్ చూస్తే కనుక అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కాంట్రాక్ట్ ఇక్కడ చూస్తే బయాలజీ టూ పోస్టులు ఉన్నాయండి. అండ్ సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసి మనకి లెవెన్ ఉన్నాయి. And C S C computer science engineering వచ్చేసి థర్టీ ఫోర్ పోస్టులు అయితే ఉన్నాయండి. నూజివీడు క్యాంపస్లో పది, ఇడుపులపాయలో పదకొండు, శ్రీకాకుళంలో ఎనిమిది, ఒంగోలు క్యాంపస్లో ఫైవ్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక triple E electrical and electronics engineering ఇక్కడ చూస్తే కనుక నూజివీడులో సిక్స్, ఇడుపులపాయలో ఎనిమిది అండ్ శ్రీకాకుళంలో ఐదు, ఒంగోలులో నాలుగు. టోటల్గా వచ్చేసి మనకి ట్రిపుల్ ఈకి వచ్చేసి ట్వంటీ త్రీ పోస్టులు అయితే ఉన్నాయండి. And E C electronics communications engineering వచ్చేసి నూజివీడులో తొమ్మిది, ఇడుపులపాయలో పన్నెండు అండ్ శ్రీకాకుళంలో ఏడు, ఒంగోలు వచ్చేసి టెన్. టోటల్గా వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ ఉన్నాయి ఈసీఈకి వచ్చేసి. అండ్ ఇంగ్లీష్కి వచ్చేసి మనకి ఇడుపులపాయ నాలుగు, ఒంగో శ్రీకాకుళంలో ఒకటి, ఒంగోలులో ఒకటి, టోటల్గా వచ్చేసి మనకి సిక్స్ అయితే ఉన్నాయి. మేనేజ్మెంట్ వచ్చేసి నూజివీడులో త్రీ అండ్ ఇడుపులపాయలో త్రీ, శ్రీకాకుళంలో వన్, ఒంగోలులో వన్, సో టోటల్గా అయితే ఎయిట్ ఉన్నాయి. మ్యాథమెటిక్స్ వచ్చేసి మనకి ఓన్లీ ఇడుపులపాయలో ఉన్నాయండి, ఫైవ్ పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. మెకానికల్ వచ్చేసి ఓన్లీ మనకి ఒంగోలులో ఉన్నాయండి, ఫైవ్ పోస్టులు అనమాట. సో ఎంఎంఏ ఎంఎంఏ పోస్టులు వచ్చేసి మనకి ఒక పోస్ట్ అయితే ఉండడం ఖాళీగా ఉందండి నూజివీడులో. సో మనకి టోటల్గా వచ్చేసి వన్ థర్టీ త్రీ పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అయితే కనుక. సో లెక్చరర్ పోస్టులు అయితే కనుక sixty one and assistant professor వచ్చేసి మనకి వన్ థర్టీ త్రీ పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. సో ఇక్కడ మనకి పీరియడ్ ఆఫ్ కాంట్రాక్ట్ వచ్చేసి వీళ్ళు రిక్రూట్ చేసుకునే టైం వచ్చేసి the faculty positions are purely temporary. The term of appointment will be initially ఇనీషియల్గా అయితే వన్ సెమిస్టర్కి అయితే ఇంకా వీళ్ళు రిక్రూట్మెంట్ చేసుకుంటారండి. Next extensible for another semester based on the work. మీరు చేసే వర్క్ని బట్టి, వర్క్ లోడ్ని బట్టి, రిక్వైర్మెంట్ని బట్టి అనదర్ సెమిస్టర్కి ఎక్స్టెన్షన్ చేస్తామని మెన్షన్ చేస్తారనమాట, as per university norms. So అదనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ మనకి శాలరీ చూసుకుంటే కనుక శాలరీ చూస్తే కనుక the faculty recruited will be paid monthly consolidated amount వచ్చేసి thirty five thirty five thousand for assistant professor and thirty three thousand for contract lecturer. So అదనమాట ఫ్రెండ్స్. అండ్ ఎక్స్ట్రా వీళ్ళు ఎక్స్ట్రా వచ్చేసి five thousand will be paid to those who possess P H D qualification. P H D qualification అంటే ఎక్స్ట్రా ఫైవ్ థౌసండ్ అయితే పే చేస్తామని మెన్షన్ చేస్తారు. క్వాలిఫికేషన్ చూస్తే కనుక లెక్చరర్ పోస్ట్కి వచ్చేసి P G degree, M A or M S C or MCom in the relevant subject. So అక్కడ ఖాళీలు ఉన్న సబ్జెక్ట్లో వాటికి రిలేటెడ్గా మీకు క్వాలిఫికేషన్ అయితే ఉండాలండి. So fifty percent aggregate of marks అయితే ఉండాలి in P G degree. So P G డిగ్రీలో fifty five fifty five percent fifty marks fifty percent marks అయితే ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్కి చూస్తే కనుక ఇంజనీరింగ్ సబ్జెక్ట్లో వచ్చేసి B E or B Tech and M E or M Tech in relevant subjects with first class U G or P G. And next other subjects చూస్తే కనుక అంటే ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ కాకుండా అదర్ ఇంకా సబ్జెక్ట్ వేరే సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి కదా. సో వాటిలో అయితే ఇంకా post graduate with fifty five percent marks and NET SET or P H D అయితే ఉండాలని మెన్షన్ చేస్తాడు అనమాట. సో ఇదనమాట. ఇక్కడ how to apply చూస్తే కనుక ఇక్కడ మనకి యూనివర్సిటీలో ఈ ఈ సైట్లో అయితే కనుక జనవరి ఇరవై రెండు ఫైవ్ పిఎం లోపల అయితే అప్లై చేసుకోవాలని మెన్షన్ చేశాడు. సో అదనమాట friends. So notifications important points అయితే అవి అనమాట. సో వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends. Okay friends, thank you, thanks for watching.